సో అటుపక్క ఈస్ట్ గోదావరి, ఇటుపక్క వెస్ట్ గోదావరి, ఈ రెండింటిని కలిపి బ్రిడ్జ్ అంటే ఇది.
ఓ అవునా? ఓ అంటే ఇటు అటు నర్సాపురం, ఇటు దిండి ఏదో అన్నారు, దిండి రిసార్ట్స్.
సో ఎక్కడెక్కడ ఒక పక్క చూస్తే ప్రపంచంలో ఆకలి కరువులు, ఇక్కడ ఎటు చూసినా రొయ్యల చెరువులు
అవును. <laughs> ప్రాస ఆకలి కరువులు, రొయ్యల చెరువులు.
ప్రాస. సో ఎక్కడైతే నది నీళ్లు పుష్కలంగా ఉంటాయో అక్కడ ఆర్ట్ కానీ, మైండ్స్ కానీ, ప్రకృతి కానీ, ఆ తర్వాత ఆధ్యాత్మికత కానీ పరిఢవిల్లుతుంది అనమాట.
ప్రకృతి, చెట్లు.
అట్లాగే దేవాలయాలు కానీ. సో వాటర్కి జీవానికి ఒక అవినాభావ సంబంధం ఉంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఈవెన్ ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా.
ఎందుకంటే వాటర్లోనే పుడుతుంది కదా జీవం.
సో ఇది గోదావరి నది. గోదావరి నదికి చాలా పెద్ద చరిత్ర ఉంది.
ఓకే.
అంటే గంగా, సింధు నదుల తర్వాత అత్యంత పొడవైన నదిగా దీనికి పేరు. అంటే దాదాపు 1456 కిలోమీటర్లు ఇది స్ట్రెచ్ ఉందన్నమాట.
ఓహో, 1456 కిలోమీటర్లు. అది మహారాష్ట్రలో కదా స్టార్ట్ అయింది. మహారాష్ట్ర నాసిక్ దగ్గర ఇక్కడ.
తర్వాత బంగాళాఖాతంలో ఇది పోయి ముగుస్తుంది అనమాట. సో అంత పెద్ద బెల్ట్ ఇది.
అవును.
సో ఈ ఈ గోదావరి గురించి ఒక చిన్న కథ ఏదో ప్రచారంలో ఉంది, అంటే అప్పుడెప్పుడో చదివింది.
ఇటు తిరిగి నిల్చోండి, ఇట్లా మాట్లాడు.
గౌతమి మహర్షి అని ఒక ఆయన ఆ టైంలో గోదావరిలో చాలా కరువు కాటకాలు వచ్చినప్పుడు తన తపోశక్తితోటి ధాన్యాన్ని అట్లా సృష్టించి అప్పుడు వచ్చే సాధువులు ఋషులకు ఆహారం పెట్టేవాడంట.
ఓకే.
అయితే ఆ కథ ఏం చెప్తుందంటే, ఆ ఏరియాలో ఉన్న కొందరు ఋషులకి ఇతను నచ్చేవాడు కాదంట. ఏదేమైనా ఇతన్ని డీఫేమ్ చేద్దామని చెప్పి ఒక మాయా గోవుని క్రియేట్ చేసింది.
ఓకే.
సో దాన్ని గౌతమి మహర్షి చూసి దాన్ని ఇట్లా దర్భతో కొడితే ఫర్ సమ్ రీజన్ ఆయన చచ్చిపోయాడు.
గోవును కొడితే.
అంటే ఆ ఇంపాక్ట్కి. ఆ తర్వాత మళ్ళా ఇంకేదో తపస్సు చేసి ఎక్కడో ఉన్న గోదావరిని క్రియేట్ చేసి ఇక్కడ వాటర్ని పుష్కలంగా ఉంచినట్టు తయారు చేసి ఇక జీవితంలో ఎక్కడ కరువు కాటకాలు లేకుండా ఈ నేల సుభిక్షంగా ఉండేటట్టుగా ఒక అట్లా గౌతమి మహర్షికి గోదావరికి ఏదో ఒక అవినాభావ సంబంధం ఉందని ఎప్పుడో ఎవరో చెప్తుండగా విన్నా.
ఓ,
ఇంటర్నెట్లో కొడితే ఇన్ఫర్మేషన్ రావచ్చు, నాకు తెలియదు, but <laughs> I'm not a historian.
ఇదొక కథ ఉంది మొత్తానికి.
తర్వాత ఇక్కడ చాలా గొప్ప గొప్ప వాళ్ళు జన్మ తీసుకున్నారు.
హ్మ్.
అంటే మనకి సినిమా ఇండస్ట్రీకి కూడా గోదావరి నుంచి వస్తారు ఎక్కువ మంది.
అవును.
తెలంగాణలో ఇప్పుడు ఇప్పుడు ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
చాలా సమృద్ధి అయినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ తిండికి అట్లాంటి వాటికి ఏ లోటు ఉండదు కాబట్టి నాటకం చాలా పరిడవిల్లింది.
హ్మ్.
ఇప్పుడు తనికెళ్ళ భరణి కానీ, లేకపోతే ఎల్బి శ్రీరామ్ కానీ,
హ్మ్. అవును.
లేకపోతే అక్కినేని నాగేశ్వరరావు కానీ, లేకపోతే ఎన్టీఆర్ కానీ, వీళ్ళంతా ఇటువైపు నుంచే వచ్చారు. తర్వాత ఇప్పుడు సునీల్ కానీ, త్రివిక్రమ శ్రీనివాస్ కానీ, సిరివెన్నెల సీతారామ శాస్త్రి కానీ, వీళ్ళంతా గోదావరి కనెక్టెడ్లో వచ్చారన్నమాట.
అవునవును. గోదావరి జిల్లాలో.
దానికి కారణం ఏంది?
హ్మ్.
ఇప్పుడు నువ్వు రాళ్ళు దిబ్బలు పెంట కుప్పలు చూసావు అనుకో, నీకు ఒకమైన అలజడి వస్తుంది.
ఆ!
నువ్వు నీళ్లు చూసినప్పుడు you become creative.
Okay. అదొక రీజన్. ఇంకొకటి మీరన్నట్టు ఇందాక నీళ్ళంటే జీవం అన్నప్పుడు, ఇప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళకి పంటలు, పొలాలు అంటే సమృద్ధిగా ఉన్నప్పుడు వాళ్ళకి నెక్స్ట్ ఏం చేయాలో లైఫ్‌లో అనే దాని మీద ఫోకస్ ఉంటది.
అంటే రాయి
సర్వైవల్‌లో లేరు వాళ్ళు. సర్వైవల్ అనేది వాళ్ళకు ఎస్టాబ్లిష్ అయి ఉన్నదనుకో. అంటే అందరికి డబ్బులు ఉంటాయని కాదు కానీ ఈ ఏరియాకి నేను చెప్పేది. సర్వైవల్ అనేది ఉన్నప్పుడు నెక్స్ట్ క్రియేటివ్ ఆలోచనలు వస్తాయి.
అంతే కదా. అంటే నువ్వు తినడానికి తిండి ఉన్న తర్వాతనే నువ్వు ఏదైనా ఒక పెయింటింగ్ వేయగలిగేది, పాట రాసేది.
ఆ! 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 ఆ!
ఒకవేళ తిండి లేదనుకో అప్పుడు నీకు విప్లవ సాహిత్యం పుడుతుంది.
దాంట్లోనే ఉంటాం కదా! ఆ! ఎగ్జాక్ట్‌లీ. మనం దాంట్లో ఉంటాం. ఆ క్రియేటివిటీ అంటే దానికి పనికొస్తది.
ఇక్కడ కూడా విప్లవ సాహిత్యం పుట్టినా more of romance and creativity ఇక్కడ పుట్టింది.
హ్మ్.
సో ఈ ప్రాంతాన్ని మౌర్యులు, రెడ్రాజులు, కాకతీయులు ఇట్లాంటి వాళ్ళంతా పరిపాలించినట్టు మనకు చరిత్ర చెప్తుంది.
హ్మ్. అచ్చా!
సో ఆర్ట్కి
హ్మ్.
ఇవి నాకు తెలిసి దామెర్ల రామారావు మన భారతదేశంలో మొట్టమొదట చాలా పెద్ద ఆర్టిస్ట్గా పేరు పొందిన ఒక వ్యక్తి ఆయన.
హ్మ్. ఓకే.
ఇది ఆల్సో ఫ్రమ్ గోదావరి బెల్ట్.
హుహుహు.
అందుకని water plays a significant role in human evolution. అంటే ఒకవేళ మనకు నిజంగా తినడానికే తినలేదనుకో, మనం క్రియేటివ్గా ఉండే అవకాశం లేదు. వాడి దృష్టి ఎప్పుడు, వాడి హోల్ అటెన్షన్ మధ్యాహ్నం భోజనం ఎట్లా అని ఆలోచిస్తూ ఉంటాడు.
అదే. అదే. ఆ!
<laughs> ఇక్కడ సరిపోయినంత ఆహారం ఉంది, మంచి ప్రకృతి ఉంది, ప్లెజెంట్ వెదర్ ఉంది, పుష్కలంగా వాటర్ ఉంది, ఎప్పుడు సజీవంగా ఉన్న చేపలు, గాలికి ఊగే కొబ్బరి చెట్లు, ఎటు చూసినా ఎవరిలోనూ ప్రాబ్లమ్స్ లేవు.
ఆ! హ్మ్.
సరే, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటావా, అది స్వర్గంలో ఉన్నాడు కూడా ఉంటుంది, వేరే సంగతి.
హుహుహు.
బట్ జనరల్గా ఆలోచిస్తే అట్లా.
అందరు ఎకనామికల్‌గా, ఫైనాన్షియల్‌గా ఫిట్ ఉన్నారని కాదు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళకి అట్‌లీస్ట్ పనన్నా దొరుకుతది. ఫైనాన్షియల్ ఫిట్ లేని వాళ్ళకి పని దొరుకుతది. ఎందుకంటే ఫిట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఫ్యాక్టరీయో, ఇంకో చేపల చెరువు ఏదో ఒకటి ఉంటది కాబట్టి ఆ పని ఉంటది. సో, అంటే ఒక రకంగా సర్వైవల్ అనేది దానికి కష్టం ఉండదు బేసికల్‌గా.
అంటే పర్యాటకం కూడా ఇక్కడ పరిడవిల్లడానికి కారణం ఏంటంటే because of వాటరే.
హ్మ్. హ్మ్.
రాజమండ్రి అనుకో, నేను సినిమాలు యాక్ట్ చేసినప్పుడు అక్కడ రాజమండ్రికి వెళ్ళినాము. అక్కడ పాపికొండలు, గోపి గోపిక గోదావరి,
హ్మ్. మీది ఏదో సినిమా అన్నారు వంశీ గారిది. 'గోపి గోపిక గోదావరిలో' ఉన్నారు. నేను చూడలే ఇంకా చూద్దాం అనుకున్నా.
ఆ తర్వాత పట్టిసీమ, ద్రాక్షారామం, మహానందేశ్వర ఆలయం, ఇట్లాంటివన్నీ అంతా గోదావరి.
ఆ! హ్మ్. కానీ ఒక స్ట్రేంజ్ థింగ్, మనకు హైదరాబాద్లో భయంకరంగా చలి పెడుతుంది, ఇక్కడ అంత చలి అనిపిస్తలే నాకు.
అలాగని అంటే వాటర్ ఉన్న చోట తేమ ఉంటుంది, తేమ ఉంటుంది కాబట్టి నీకు చలి ఉండే అవకాశం లేదు, హ్యూమిడిటీ వస్తుంది.
ఆ! ఓ.
అట్లా అంటే ఎక్కడ ఎక్కువ వాటర్ ఉంటుందో అక్కడ తేమ ఉన్న కారణంగా నీకు చలి ఎక్కువగా అనిపించదు. అట్లా ఒకవేళ చలి ఉండొచ్చు ప్రాబబ్లీ, ప్రస్తుతం అయితే అనిపిస్తలేదు.
హ్మ్. నాకు అంత అనిపిస్తలేదు. అంటే అక్కడ ఉన్నంత అనిపిస్తలేదు. బేసిక్గా ప్రకృతి విచిత్రమైనది, అట్ the same time అద్భుతమైనది.
అహో, అదే మన ఒక పాట ఉంటుంది అది, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ కీర్తులకు కమ్మని కావ్యం, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, తర్వాత కళ్యాణి గిరిజాస్పదాయ దదతో అన్న చిన్న శ్లోకం ఉంది.
రాజం మహేంద్రి, రాజమండ్రి. నీకు అంత ఎట్లా గుర్తుందన్న?
ఏది
అంటే ఆ పాట ఉందని తెలుసు నాకు, కానీ మీకు ఆ పదాలన్నీ గుర్తున్నాయి, లిరిక్స్.
ఊరికే అంటే నిజంగా పాడుకున్న పాటలు కాబట్టి పర్పస్లెస్గా ఏదైనా గుర్తుంటానికి కారణం అసాధారణమైన మెమరీ అని ఉండాలి, లేకపోతే రిపీటేషన్గా వినగలిగే శక్తి అని ఉండాలి. ఈ రెండే ఆధారం.
కలర్ మారింది ఈ ఒక్క ఏరియా.
అవును అవును.
ఇదంతా ఒక కలర్ ఉంది, ఆ వాటర్ ఆ కలర్ ఉంది.
ఆ తర్వాత ఈ ఏరియాలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు పుట్టారు. అల్లూరి సీతారామరాజు తెలుసా? ఈ ఏరియా వాడే. ఆ తర్వాత మన సహస్ర శతావధానం సహస్రావధానం చేసిన మాడుగుల నాగఫణి శర్మ
ఓ, మాడుగుల నాగఫణి శర్మ.
ఈ ఏరియా వాడే. ఆ తర్వాత భాషలో అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు కానీ, చిలంగారు కానీ, ఆ తర్వాత చిలకమర్తి వారు కానీ,
ఇప్పుడు ఇవన్నీ ఎట్లా గుర్తున్నాయి మీకు? మీకు అసాధారణ మెమరీయా లేకపోతే రిపిటేషన్ ఇది కూడా?
ఊరికే ఎప్పుడో విన్నది. అంటే ఇంకా చాలామంది ఉన్నారు, బట్ కొందరు గుర్తొస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుగు సాహిత్యం, ఇప్పుడు ఆరుద్ర ఉన్నాడు అనుకో,
అంటే ఇక్కడ
ఆ సాహిత్యంలో మనకి ఈ పేర్లు కనిపిస్తాయి. ఇప్పుడు రాజమండ్రి, అంతర్వేది, పట్టిసీమ, ఆ తర్వాత ఇది మన ఉభయ గోదావరి జిల్లాలు, ఉభయ గోదావరి కథలు, వంశీ గారు గోదావరి వాళ్ళ కథలు అది రాశాడు కదా.
నేను ఇప్పుడు
ఆ తర్వాత మా పసలపూడి కథలు, లేకపోతే మనకి వస్తున్నప్పుడు ఒక ఊరి పేరు కనిపించింది, చాలా ఫేమస్ అది, కారంపూడి.
హ్మ్.
లేకపోతే మన ఒక ఇంకొకటి ఏదో కనిపించింది చాలా.
అయితే ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ సాహిత్యం సంబంధించినంత మీరు ఎంతో కొంత చదివి ఉండడం వల్లనే మీకు ఇప్పుడు వస్తుంది.
అదర్వైజ్ ఎట్లా తెలుస్తుంది?
అదే అంటే నేను అన్నది.
మనిషి సృష్టించింది, మనిషి రాసింది, మనిషి క్రోడీకరించింది, మనిషి చదివి ఆ మనిషి తిరిగి ఎక్కడో చెప్తున్నాడు.
ఆ! అంతే.
అదర్వైజ్ ఎట్లా తెలుస్తుంది?
అంతే. అంతే. అంటే నేను ఇప్పుడు
నీకు విషయం తెలుసా, the man from the earth అని ఒక సినిమా ఉంటుంది, చూసావు ఎప్పుడన్నా?
విన్నా మీ దగ్గరనే విన్నా 2, 3 సార్లు.
One of the greatest movies. అంటే మొత్తం ఒక రూమ్లో షూట్ చేయబడి ఉంటుంది.
ఆ! హ్మ్.
అందులో ఆ హీరో క్యారెక్టర్ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఆ!
వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే అతను ప్రొఫెసర్. సో అందరు ప్రొఫెసర్స్ సెండ్ ఆఫ్ చేయడానికి వస్తారు. వచ్చినప్పుడు అడుగుతారు అనమాట, ఏమైంది కారణం, ఎందుకు వదిలేసిపోతున్నావు, యూనివర్సిటీలో ఉన్న ప్రాబ్లమ్సా, లేకపోతే మన యూనివర్సిటీ మన ప్రొఫెసర్స్ ఏమన్నా నిన్ను ఇబ్బంది పెట్టారా, ఇట్లా అడుగుతున్నప్పుడు ఎందుకులేండి ఇప్పుడు ఎందుకు డిస్కషన్ అంటాడు. ఏ చెప్పబోయే చెప్పు అంటే అప్పుడు హఠాత్తుగా ఒకసారి చెప్తారు అనమాట. ఒకసారి సముద్రంలో నేను కొలంబస్ ప్రయాణం చేస్తున్నప్పుడు కొలంబస్ అనేవాడు ఇట్లా పోతూ పోతుంటే భూమి బల్లపరుపుగా ఉందని అనుకునేవాళ్ళం మేమిద్దరం.
హ్మ్. హ్మ్.
క్యాజువల్ చెప్తున్నా ఇట్లా భూమి బల్లపరుపుగా ఉందని అనుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు బల్లపరుపు ఉన్నట్టు తెలుస్తుంది కదా, ఏదో చాపపరిచినట్టు.
అవునవును. హ్మ్.
కొలంబస్ సముద్రంలో పోతూ పోతూ ఒకసారి నాతో అన్నాడు, అట్లా పోతూ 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 ఉండగా ఎక్కడన్నా సముద్రం ఎండైపోయి అట్లా పడిపోతామేమో అన్నాడు అని చెప్పి వెళ్ళిపోతే అక్కడ ఉన్న ఒక ప్రొఫెసర్ అంటాడు, ఇప్పుడు మనం విన్నది ఒక హిస్టరీయా లేకపోతే ఒక జోకా?
ఆ!
ఎందుకంటే కొలంబస్ సముద్ర ప్రయాణం చేసింది కరెక్టే, కానీ ఇతను నేను కొలంబస్ అని చెప్తున్నాడు,
ఆ!
అది ఎప్పుడో గతించిన గతం కదా.
ఆ!
అట్లా స్టార్ట్ అవుతుంది సినిమా. ఆ సినిమా కాంటెక్స్ట్ ఏంది, 14,000 సంవత్సరాల నుంచి నేను తూర్పు నుంచి ప్రయాణం చేస్తూ వస్తున్నా, నా తోటి వాళ్ళందరూ చచ్చిపోయారు, కానీ నాకు 40 ఏళ్ళ వయసు రాగానే నా యొక్క వయసు పెరగడం ఆగిపోయింది.
ఆగిపోయింది. ఆ!
ఇప్పుడు నేను ఎక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నా అంటే ఒక 10 ఏళ్ళ క్రితం ఈ ఊరు వచ్చాను. అప్పుడు అందరూ మీరు కొంచెం ఎంగున్నారు. ఈ మధ్య అందరూ అంటున్నారు మేమంతా ముసలిగా అయిపోతున్నాం, నువ్వు అట్లే ఉన్నావు, మేమంతా ముసలి. అట్లా ఎప్పుడైతే ఎక్కువ మంది అంటారో నేను ఆ ఊరు వదిలేసి ఇంకో ఊరు వెళ్ళిపోతాను.
హ్మ్.
అందులో ఒక చిన్న డైలాగ్ ఉంటుంది, ఊరికి చెప్పడానికి ఇదంతా చెప్పా.
ఓకే.
అదేమిట్రా అంటే, ఒక ఆది మానవుడు ఎవడైతే ఉంటాడో వాడు నిజంగా జర్నీ చేస్తున్నాడు ఒక 14,000 సంవత్సరాల నుంచి.
ఆ! ఆ! అవును.
కానీ ఆది మానవుడి కంటే ఈ జనరేషన్లో పుట్టిన ఒక సైంటిస్ట్కి వాడి గురించి ఎక్కువ తెలుసు.
అవును.
వాడి రీసెర్చ్కి ఆధారం ఆది మానవుడే, కానీ ఆది మానవుడి దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు.
హ్మ్.
ఒకవేళ ఆది మానవుడు తన గురించి తాను చెప్పుకోవాలన్నా ఈ జనరేషన్లో మనిషి రాసిన పుస్తకం చదివి చెప్పుకోవాల్సింది తప్ప తనకేం తెలియదు.
వీడే చెప్పాలి. ఇప్పుడు వీడే చెప్పాలి. అవును.
అట్లా మనిషి ఏం చెప్పినా అంతకుముందు వేరే మనిషి రాసిన ఇన్ఫర్మేషన్ ఆధారం చేసుకొని చెప్పవలసిందే తప్ప,
ఓహ్! ఓహ్! ఇది చెప్పడానికి మీరు ఇప్పటిదాకా
అంటే otherwise how can you narrate something.
అవునవును. అర్థం.
అచ్చా, పొంగినేని గోదావరి టింటి టిరిరి టేరరరి టరటరటరటరడండాడా. కానీ అన్ని చోట్ల కొందరు మాత్రమే గుర్తిస్తారు దేన్నైనా.
అదే నేను మర్చిపోయాను, నేను ట్రాక్ అయిపోయాను. మీరు ఇంత పెద్ద స్టోరీ చెప్పేసరికి నాది అవుట్ ఇప్పుడే గుర్తొచ్చింది. మీరు ఆ సాహిత్యం చదవ సరే, ఇప్పటిదాకా మీరు చెప్పింది అర్థమైంది. ఆది మానవుని గురించి చెప్పాలన్నా ప్రజెంట్ మానవుడే చెప్పాలి, ఎందుకంటే హిస్టరీ అంతా వీనికి తెలియదు.
వాడికి ఆసక్తి ఉంది, ఆది మానవుడికి ఆది మానవుడు తెలియదు.
అవును.
ఇప్పుడు ఒక కుక్క గురించి కుక్కకు తెలియదు, ఆ కుక్కలో ఎన్ని జాతులు ఉన్నాయో మనిషి రాస్తాడు.
కానీ అది తెలుసుకుని ఇప్పుడు మీరు ఆ చదివి తెలుసుకోవడం వల్ల ఇప్పుడు ఇక్కడ నిల్చోగానే ఆశుగా ఇంతమంది పేర్లు అవన్నీ చెప్పగలిగారు. కానీ ఇప్పుడు మేమున్న జనరేషన్, ఇప్పుడు మా అందరూ వీళ్ళందరూ హైదరాబాద్లో బతుకుతున్న మేమందరికి ఏమవుతుందంటే అంత తెలియదు. గోదావరికి పోతే ఏముంటుంది, గోదావరి ఉంటుంది, బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది. అంటే ఇది దాటి ఇప్పుడు మీరు చెప్పిన పేర్ల లిస్ట్ కానీ కావ్యాల పేర్లు కానీ, అంటే ఇక్కడ ఇంత జరిగింది అనేది, అంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే ఆబ్వియస్లీ అది తెలిసి ఉంటుంది.
అంతవరకే అట్లా అయిపోయింది. అవును అవును. అంటే ఏదైనా మనకు
లేకపోతే ఫోటోలు మంచిగా వచ్చినా, వీడియో మంచిగా వచ్చిందా, బాగుందా, <laughs> అట్లే ఉంటుంది.
షార్ట్ చేసుకున్నామా అంటే ఇదే నేల మీద ఇదే నీళ్ల లోపల ఎందరెందరో నానారు, ఎందరెందరో వాటి నీళ్లు తాగి అద్భుతమైన ఒక సృజనాత్మకతని సృష్టించారు.
అంటే నేను అరుణాచలంలో ఫస్ట్ వీడియోలో కూడా అదే చెప్పిన, మీరు మనం గుడికి పోయేటప్పుడు ఇప్పుడు అన్న ఇక్కడికి వచ్చి మేము గుడికి పోతున్నాం అనే టాపిక్ మీద మాట్లాడడం అంటే ఒక అరగంట మాట్లాడగలుగుతాడు. నేను పొద్దున్న లేచినా, రెడీ అయినా, బయటకు వచ్చినా ఇంతకు మించి నాకు కంటెంట్ మాట్లాడడానికి వస్తలేదు, అందుకే భాష లేదు నా దగ్గర అని చెప్పిన నేను.
అంటే తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ జీవితంలో చదవాల్సిన ఒక 500 పుస్తకాలు ఉన్నాయి. అంటే ఎవరైనా 500 పుస్తకాలు అవి కనుక చదివితే కొంత మన మనోవర్ధనం జరుగుతుంది.
500 పుస్తకాలు. మనోవర్ధనం కొత్త పదం.
అంటే మైండ్ ఎవల్యూషన్, కొంచెం మైండ్ వికసిస్తుంది. నంది వర్ధనం అంటారు కదా, వర్ధిల్లవయ్యా అంటారు కదా.
ఓకే ఓకే, మస్తు మీనింగ్ ఉన్నది ప్రతి దాంట్లో.
వర్ధిల్లు అంటే జస్ట్ కొంచెం
సో మనోవర్ధనం అంటే మనసు వికసిస్తుంది.
వికసించడం.
మనోహర్ నా పేరు కాబట్టి నేను కూడా వికసిస్తాను.
అట్లా గోవర్ధనం అంటారు కదా, అంటే గోవులు వికసించిన ప్రాంతం మనోవర్ధనం.
లేదా గోవుల్ని సంరక్షించిన ప్రాంతం అంటే బెటర్ స్టేట్కి తీసుకుపోయినా.
అదే అదే
వర్ధనం అంటే అదా, వర్ధిల్లాలి, ఇది నుంచి వచ్చింది పదం
అంటే ఇప్పుడు పుట్టగొడుగు కూడా డెవలప్ అవుతుంది, దానికి అది వర్తించదు.
అయితే.
ఏదైతే జీవానికి ఆధారం ఇస్తుందో దానికే వర్ధిల్లడం అని పేరు. అంటే నువ్వు సుఖశాంతులతో వర్ధిల్లు అంటే దాని అర్థమైంది, నువ్వు డెవలప్గా బట్ నీలో ఉన్న లైఫ్ని మిస్ చేసుకోవద్దు అని చెప్పడానికి అది ఒక సంకేత సూత్రం. ఒక ఒక
ఇప్పుడు అదే, ఇప్పుడు చూడు, వర్ధిల్లు అనే దాంట్లో నుంచి వర్ధనం వస్తుంది.
ఒకసారి సూర్యోదయం, సూర్యుని బ్యాక్ ఒక దాని బ్యాక్గ్రౌండ్లో నిలబడి రెండు మాటలు చెప్పుకొని బయలుదేరదాం.
ఓకే, బ్యాక్గ్రౌండ్ నిలబడితే ఫేస్ రాదనే ఇటు తిరిగి మనం నేను.
పర్వాలేదు.
<laughs> అంటే వర్ధనము వర్ధిల్లాలి అనే టాపిక్ మీద మీరు ఇంత ఎలాబొరేషన్ ఇచ్చారు కదా, అర్థమైంది.
అంటే బాగుండు అంటాం కదా, బాగుంటాం వేరే. వర్ధిల్లు అన్నప్పుడు నీలో ఉన్న జీవాన్ని చంపుకోకుండా దాన్ని కాపాడుకుంటూ దాని యొక్క నువ్వు పైన ఎంత ఎవాల్వ్ అయినాగా అంతర్గతంగా నీ యొక్క రూట్ని మర్చిపోకు.
జరగండి నాన్న, జరగండి జరగండి, వాకింగ్ చేయాలి.
దాని మీనింగ్ వర్ధిల్లాలి అంటే మీనింగ్ అది.
అంటే అంతే కదా. పిల్లా పాపలతో వర్ధిల్లు అంటే పిల్లా పాపల్ని కను, కానీ నువ్వు బాధపడకు, నువ్వు ఈ సంసారం చట్టంలో ఇరుక్కోకు, నువ్వు లిబరేట్ అయ్యి ఎదుటి వ్యక్తిని లిబరేట్ చేయి, కానీ నువ్వు ఇరుక్కొని ఇంకోటి ఇరికియకు.
ఓ అమ్మ, ఇంత మీనింగ్ ఉందా వర్ధిల్లు అనే దాంట్లో?
అట్లా అట్లయితేనే వర్ధిల్లు అది, లేకపోతే చల్లగుండా అంటారు కదా. అట్లా కాకుండా వర్ధిల్లు అట్లా అంటే చెట్టు వర్ధిల్లుతుంది తన మూలాన్ని మర్చిపోకుండా.
అంటే ఇప్పుడు వర్ధిల్లు అనే పదాన్ని
అట్లా ఇదే ఊరికే
మూలాన్ని మర్చిపోకుండా డెవలప్ అయితే దాన్ని వర్ధిల్లడం అంటారు.
అంతే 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 కదా. అంటే నువ్వు ఎంత ఎదిగినా అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు అంతా మర్చిపోతే అమ్మ సమక్షంలో హాయిగా ఒక కామన్ మ్యాన్గా కూర్చోగలిగితే then that is true growth. Development అనేది ఏమో వెరీ సూపర్ఫిషియల్, కోర్ దెబ్బతింటుంది.
Development is different, growth is different.
Growth is different. Growth అనేది మూలం దెబ్బతినకూడదు. ఇప్పుడు ఈ గోదావరి, ఈ నీళ్లు, ఈ కొబ్బరి చెట్లు తీసేసి ఎంత డెవలప్ అయినా గోదావరి డిసప్పేర్ అయిపోయినట్టు. గోదావరి గోదావరిగా ఉంటూ మిగతా దానికి ఆలంబనగా ఏమైనా ఓకే, అంటే మూలం పోకూడదు.
అద్భుతం, గాట్ it.
కానీ ఇందులో నీకు ఇట్లా విడి ఇది కనబడుతుందా పాయ?
కనిపిస్తుంది, కనిపిస్తుంది. ఇంతకుముందు ఇక్కడ ఒకసారి చూపించినాను, ఇక్కడ రంగు వేరింది,
ఇక్కడ వేరే కలర్ ఉంది. అదే అక్కడ రంగు వేరే ఉంది.
ఏదో మట్టి మట్టి ఏదో కలిసింది అందులో.
ఇగో ఇక్కడ కూడా.
అది మట్టి, అగో ఇగో మట్టే
అమ్మా తమిళకా
అట్లా.
నా ఫోన్లో కనబడాలంటే తేడా మరి మామూలుగా ఉండదు.